ఓం శాంతి. మురళి తారీఖు ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళి సారము. మధురమైన పిల్లలు పాస్ విత్ ఆనర్గా అవ్వాలంటే శ్రీమతముపై నడుస్తూ ఉండండి. చెడు సాంగత్యము మరియు మాయా తుఫానుల నుండి స్వయాన్ని సంభాళించుకోండి. ప్రశ్న: తండ్రి పిల్లలకు ఏ సేవ చేశారు? అది పిల్లలు కూడా చేయాలి. జవాబు: తండ్రి ప్రియమైన పిల్లలు అని అంటూ వజ్రం వలె తయారు చేసే సేవను చేశారు. అలా పిల్లలైన మనము కూడా మన మధురమైన సోదరులను వజ్రం వలె తయారు చేయాలి. ఇందులో కష్టమేమీ లేదు. కేవలం తండ్రిని స్మృతి చేస్తే వజ్రం వలె తయారవుతారు అని చెప్పండి. ప్రశ్న: తండ్రి తన పిల్లలకు ఏ ఆజ్ఞను ఇచ్చారు? జవాబు: పిల్లలు, మీరు సత్యమైన సంపాదనను చేసుకోండి మరియు చేయించండి. మీకు ఎవ్వరి నుండి అప్పు తీసుకునేందుకు అనుమతి లేదు. పాట: ఈ పాపపు ప్రపంచం నుండి. ఓం శాంతి. కొత్త ప్రపంచంలోకి వెళ్ళే మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి గుడ్ మార్నింగ్ చెప్తున్నారు. తప్పకుండా మేము ఈ ప్రపంచం నుండి దూరంగా వెళ్తున్నామని ఆత్మిక పిల్లలకు నెంబర్ వారు పురుషార్థానుసారముగా తెలుసు. ఎక్కడికి? తమ స్వీట్ సైలెన్స్ హోమ్కు, అనగా మధురమైన నిశ్శబ్దమైన ఇంటికి. శాంతిధామమే దూరముగా ఉంది. అక్కడి నుండి ఆత్మలమైన మనం వస్తాము. అది మూలవతనము, ఇది స్థూలవతనము. అది ఆత్మలైన మన ఇల్లు. ఆ ఇంటికి తండ్రి తప్ప ఇంకెవ్వరూ తీసుకువెళ్ళలేరు. బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరందరూ ఆత్మిక సేవ చేస్తున్నారు. ఎవరు నేర్పించారు? దూరంగా తీసుకువెళ్ళే తండ్రి. ఎంతమందిని దూరంగా తీసుకువెళ్తారు? లెక్కలేనంత మంది ఉన్నారు. ఆ ఒక్క పండాకు పిల్లలైన మీరందరూ కూడా పండాలే, అనగా మార్గదర్శకులే. మీ పేరే పాండవ సేన. పిల్లలైన మీరు ప్రతి ఒక్కరికి దూరంగా తీసుకువెళ్ళే యుక్తిని తెలియచేస్తారు. అదేమిటి అంటే మన్మనాభవ, తండ్రిని స్మృతి చెయ్యండి. బాబా ఈ ప్రపంచం నుండి ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళండి అని అంటారు.
కొత్త ప్రపంచంలో ఇలా అనరు. ఇక్కడ ఉన్నది రావణ రాజ్యము, అందుకే ఇక్కడ నుండి దూరంగా తీసుకువెళ్ళండి, ఇక్కడ విశ్రాంతి లేదు అని అంటారు. దీని పేరే దుఃఖధామము. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఎదురు దెబ్బలు తిననివ్వరు. భక్తి మార్గంలో తండ్రిని వెదికేందుకు మీరు ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు? తండ్రి స్వయంగా అంటారు, నేను గుప్తమైన వాడిని, ఈ కళ్ళ ద్వారా ఎవ్వరూ నన్ను చూడలేరు. కృష్ణుని మందిరంలో తల వంచి నమస్కరించేందుకు పాదరక్షలను పెడతారు. కానీ అలా నమస్కరించేందుకు నాకు పాదాలే లేవు. మీకైతే కేవలం ఒకే మాట చెప్తున్నాను, ప్రియమైన పిల్లలు, మీరు కూడా ఇతరులకు చెప్తారు, మధురమైన సోదరులు, పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి, అంతే, ఇంకే కష్టము లేదు. ఏ విధంగా తండ్రి వజ్రం వలె తయారు చేస్తారు, అలాగే పిల్లలు కూడా ఇతరులను వజ్రం వలె తయారు చేస్తారు. మనుషులను వజ్రం వలె ఎలా తయారు చేయాలి అనేది నేర్చుకోవాలి. డ్రామా అనుసారంగా కల్పపూర్వం వలె కల్ప కల్పము యొక్క సంగమయుగంలో తండ్రి వచ్చి మనకు నేర్పిస్తారు. మళ్ళీ మనం ఇతరులకు నేర్పిస్తాము. తండ్రి వజ్రం వలె తయారు చేస్తున్నారు. మీకు తెలుసు, ఖోజ మతస్థుల గురువైన ఆగాఖానును బంగారము, వెండి, వజ్రాలతో తూకం వేశారు. నెహ్రూను బంగారముతో తూకం వేశారు. ఇప్పుడు వారెవ్వరూ వజ్రం వలె తయారు చేసేవారు అయితే కాదు. తండ్రి అయితే మిమ్మల్ని వజ్రం వలె తయారు చేస్తారు. వారిని మీరు దేనితో తూకం వేస్తారు? మీరు వజ్రాలు మొదలైనవి ఏం చేసుకుంటారు? మీకైతే అవసరమే లేదు. వాళ్ళు పందాలలో ఎంతో ధనాన్ని వృధా చేస్తారు. ఇళ్ళు, ఆస్తిపాస్తులు మొదలైనవి తయారు చేసుకుంటూ ఉంటారు. పిల్లలైన మీరైతే సత్యమైన సంపాదనను చేసుకుంటున్నారు. మీరు ఎవరి నుండైనా అప్పు తీసుకుంటే మళ్ళీ ఇరవై ఒక్క జన్మల కొరకు నింపి ఇవ్వవలసి ఉంటుంది. మీకు ఎవరి నుండి అప్పు తీసుకునేందుకు అనుమతి లేదు. మీకు తెలుసు, ఈ సమయంలో ఉన్నది అసత్యమైన సంపాదన, ఇది అంతం అయిపోయేదే ఉంది అని. బాబా చూశారు, ఇవి గవ్వలు, మాకు వజ్రాలు లభిస్తుంటే ఈ గవ్వలను ఏం చేసుకుంటాము? తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని ఎందుకు తీసుకోకూడదు? భోజనమైతే ఎటు తిరిగి దొరుకుతుంది. ఒక నానుడు కూడా ఉంది, ఏమనంటే ఎవరి చేతులైతే ఇలా ఉంటాయో వారు మొదటి నెంబర్ తీసుకుంటారు అని. బాబాను షరాఫ్ అనగా ఎక్స్చేంజ్ వ్యాపారం చేసేవారు అని కూడా అంటారు. కావున తండ్రి అంటారు, మీ పాత వస్తువులు ఎక్స్చేంజ్ చేస్తాను. ఎవరైనా చనిపోతే అతని పాత వస్తువులను కాటికాపరికి ఇస్తారు కదా. తండ్రి అంటారు, నేను మీ నుండి ఏం తీసుకుంటాను? ఈ ఉదాహరణ చూడండి, ద్రౌపది కూడా ఒక్కరే కాదు కదా, మీరందరూ ద్రౌపదులే. బాబా మమ్మల్ని వ్యవస్థగా అవ్వడం నుండి రక్షించండి అని చాలా పిలుస్తారు. బాబా ఎంత ప్రేమగా అర్థం చేయిస్తారు. పిల్లలు, ఈ అంతిమ జన్మ పవిత్రముగా అవ్వండి. తండ్రి పిల్లలతో నా గడ్డం పరువు నిలబెట్టండి, కులానికి కళంకం తీసుకురావద్దు అని అంటారు. మధురాతి మధురమైన పిల్లలైన మీకు ఎంత నష ఉండాలి. తండ్రి మిమ్మల్ని వజ్రం వలె తయారు చేస్తారు. వీరిని కూడా ఆ తండ్రి వజ్రం వలె తయారు చేస్తారు. స్మృతి వారినే చెయ్యాలి. ఈ బ్రహ్మ బాబా అంటున్నారు, నన్ను స్మృతి చేయటం ద్వారా మీ వికర్మలు వినాశనం అవ్వవు. నేను మీ గురువును కాను. వారు నాకు నేర్పిస్తారు, నేను మళ్ళీ మీకు నేర్పిస్తాను. వజ్రం వలె తయారవ్వాలంటే తండ్రిని స్మృతి చెయ్యండి. బాబా అర్థం చేయించారు. భక్తి మార్గంలో ఎవరైనా దేవతలను భక్తి చేస్తూ ఉన్నా వారి బుద్ధి దుకాణము, వ్యాపారము మొదలైన వాటి వైపుకు పరిగెడుతూ ఉంటుంది. ఎందుకంటే వాటి ద్వారా సంపాదన జరుగుతుంది. బాబా తన అనుభవాన్ని కూడా వినిపిస్తారు. ఎప్పుడైతే బుద్ధి ఇటు అటు పరిగెడుతూ ఉండేదో అప్పుడు నాకు నేను చెంపదెబ్బ వేసుకునేవాడిని, ఇవన్నీ ఎందుకు గుర్తుకొస్తున్నాయి అని. కావున ఇప్పుడు ఆత్మలైన మనము ఒక్క తండ్రిని స్మృతి చెయ్యాలి. కానీ మాయ గడియ గడియ మరిపింపజేస్తుంది, గట్టి దెబ్బ తగులుతుంది, మాయ బుద్ధి యోగాన్ని తెంచేస్తుంది. ఇలా ఇలా మీతో మీరు మాట్లాడుకోవాలి. తండ్రి అంటారు, ఇప్పుడు మీ కళ్యాణము చేసుకోండి, అలాగే ఇతరుల కళ్యాణము చేయండి, సెంటర్లు తెరవండి. బాబా ఫలానా చోట సెంటర్ తెరవనా అని చాలామంది పిల్లలు ఇలా అంటారు. తండ్రి అంటారు, నేనైతే దాతను, నాకేమీ అవసరం లేదు. ఈ ఇళ్ళు మొదలైనవి కూడా పిల్లలైన మీకోసమే తయారు చేస్తారు కదా.
శివబాబా అయితే మిమ్మల్ని వజ్రం వలె తయారు చేయడానికి వచ్చారు. మీరు ఏదైతే చేస్తారో అది మీకే ఉపయోగపడుతుంది. శిష్యులు మొదలైన వారిని తయారు చేసుకునేందుకు వీరేమీ గురువు కాదు. ఇళ్లను తాము ఉండేందుకని పిల్లలే తయారు చేసుకుంటారు. అయితే ఇల్లు కట్టించిన వారు వచ్చినప్పుడు వారికి మర్యాదలు చేయటం జరుగుతుంది. మీరు పైన ఉన్న కొత్త ఇంటిలోకి వెళ్ళి ఉండండి అని వారితో అంటారు. కొందరేమంటారంటే, మేము కొత్త ఇంట్లో ఎందుకు ఉండాలి, మాకైతే పాతదే బాగా అనిపిస్తుంది. మీరు ఎలా ఉంటున్నారో మేము అలాగే ఉంటాము. మేము దాత అన్న అహంకారం ఏమీ మాకు లేదు. కొత్త దానిలో బాప్దాదయ్యే ఉండనప్పుడు మేమెందుకు ఉండాలి? మమ్మల్ని కూడా మీతోటే ఉండనివ్వండి. మీకు ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది అని అంటారు. తండ్రి అర్థం చేయిస్తారు. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా సుఖధామములో ఉన్నత పదవిని పొందుతారు. స్వర్గంలోకైతే అందరూ వెళ్తారు కదా. భారతదేశం పుణ్యాత్ముల ప్రపంచంగా ఉండేదని, అప్పుడు పాపం యొక్క పేరే లేదు అని భారతవాసీలకు తెలుసు. ఇప్పుడైతే పాపాత్ములుగా అయిపోయారు. ఇది రావణ రాజ్యము. సతయుగంలో రావణుడు ఉండడు. రావణ రాజ్యము అర్ధకల్పం తర్వాతనే ఉంటుంది. తండ్రి ఇంతగా అర్థం చేయించినా అర్థం చేసుకోరు. కల్ప కల్పము ఇలా జరుగుతూ వచ్చింది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. మీరు ప్రదర్శనలు పెడతారు, ఎంతోమంది వస్తారు, ప్రజలైతే చాలామంది తయారవుతారు. వజ్రం వలె తయారయ్యేందుకైతే సమయం పడుతుంది. ప్రజలు తయారైనా అది కూడా మంచిదే. ఈ సమయమే వినాశన సమయము. అందరి లెక్కాచారాలు సమాప్తమవుతాయి. అష్టరత్నాల మాల ఏదైతే తయారై ఉందో అది పాస్ విత్ ఆనర్ల మాల. అష్టరత్నాలే నెంబర్ వన్లోకి వెళ్తారు. వారికి కొద్దిగా కూడా శిక్షలు పడవు. వారు కర్మాతీత అవస్థను పొందుతారు. ఆ తర్వాత నూట ఎనిమిది నెంబర్ వారనైతే అంటారు కదా. ఇది తయారయ్యి తయారు చేయబడిన అనాది డ్రామా. ఎవరు మంచిగా పురుషార్థం చేస్తున్నారు అని దీనిని సాక్షిగా అయ్యి చూస్తారు. కొంతమంది పిల్లలు చివరిలో వచ్చారు, శ్రీమతముపై నడుస్తూ ఉంటారు. ఇలాగే శ్రీమతముపై నడుస్తూ ఉంటే పాస్ విత్ ఆనర్లయ్యి అష్టరత్నాల మాలలోకి రావచ్చు. అయితే నడుస్తూ నడుస్తూ అప్పుడప్పుడు గ్రహచారం కూడా పడుతుంది. ఇలా ఎత్తు పల్లాలు అందరికీ వస్తాయి. ఇది సంపాదన.
ఒక్కోసారి చాలా సంతోషంగా ఉంటారు, ఒక్కోసారి తక్కువగా ఉంటారు. మాయా తుఫాన్లు మరియు చెడు సాంగత్యము వెనక్కు తోసేస్తాయి. సంతోషము మాయమైపోతుంది. సత్సాంగత్యము చేరాని సత్సాంగత్యము తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యము ముంచేస్తుంది అని అంటూ ఉంటారు కూడా. ఇప్పుడు రావణ సాంగత్యము ముంచేస్తుంది, రాముని సాంగత్యము తీరానికి చేరుస్తుంది. రావణుని మతము ద్వారా ఇలా తయారయ్యారు. దేవతలు కూడా వామ మార్గంలోకి వెళ్తారు. వారి చిత్రాలు ఎంత అశుద్ధముగా చూపిస్తారు. ఇది వామ మార్గంలోకి వెళ్ళిన దానికి గుర్తు. భారతదేశంలోనే రామరాజ్యము ఉండేది, భారతదేశంలోనే ఇప్పుడు రావణ రాజ్యము ఉంది. రావణ రాజ్యంలో వంద శాతం దుఃఖితులుగా అవుతారు. ఇది నాటకము. ఈ జ్ఞానము ఎవరికైనా అర్థం చేయించడము ఎంత సహజము. ఒక నర్సు బాబా ఎదురుగా కూర్చున్నారు. బాబా ఈ బిడ్డతో అంటున్నారు, నీవు నర్సు, ఆ సేవ కూడా చేస్తూ ఉండు, దాంతోపాటు నీవు ఈ సేవ కూడా చేయవచ్చు. రోగులకు కూడా ఇలా జ్ఞానాన్ని వినిపిస్తూ ఉండు. ఏమనంటే తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మళ్ళీ ఇరవై ఒక్క జన్మల వరకు మీరు రోగులుగా అవ్వరు. యోగము ద్వారానే ఆరోగ్యము మరియు ఈ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా ఐశ్వర్యము లభిస్తాయి అని ఇలా చెప్పు. నీవిలా చెయ్యగలవు. ఎంతోమంది కళ్యాణం చేస్తావు. లభించిన ధనాన్ని కూడా ఈ ఆత్మిక సేవలు ఉపయోగిస్తావు. వాస్తవానికి మీరందరూ కూడా నర్సులే కదా. చీచీగా అశుద్ధముగా ఉన్న మనుష్యులను దేవతలుగా తయారు చేయడం ఇది నర్సు సమానమైన సేవయే కదా. తండ్రి కూడా అంటారు, నన్ను పతిత మనుష్యులు మీరు వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. నీవు కూడా రోగులకు ఈ సేవ చెయ్యు, నీపై బలిహారం అవుతారు. నీ ద్వారా సాక్షాత్కారం కూడా జరగవచ్చు. ఒకవేళ యోగయుక్తముగా ఉన్నట్లయితే పెద్ద పెద్ద సర్జన్లు మొదలైన వారందరూ వచ్చి నీ పాదాలపై పడతారు. నువ్వు చేసి చూడు. ఇక్కడికి మేఘాలు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తాయి, మళ్ళీ వెళ్ళి వర్షించి ఇతరులను రిఫ్రెష్ చేస్తాయి. కొంతమంది పిల్లలకు అసలు వర్షం ఎక్కడి నుండి వస్తుంది అనేది కూడా తెలియదు.
ఇంద్రుడు వర్షిస్తాడు అని భావిస్తారు. ఇంద్రధనస్సు అని అంటారు కదా. శాస్త్రాల్లోనైతే ఎన్ని విషయాలు వ్రాసేస్తారు. తండ్రి అంటారు, ఇది మళ్ళీ జరుగుతుంది. డ్రామాలో నిశ్చితమే ఉంది కదా. మనం ఎవరి గ్లాని చెయ్యము. ఇది తయారయ్యి తయారు చేయబడిన అనాది డ్రామా. అది భక్తి మార్గమని అర్థం చేసుకోవటం జరుగుతుంది. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అని అంటారు కూడా. పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచముపై వైరాగ్యము ఉంది. మీరు మరణిస్తే ప్రపంచము మరణిస్తుంది. ఆత్మ శరీరం నుండి వేరైపోతే ఇక దానికి ప్రపంచమే సమాప్తము. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. మధురమైన పిల్లలు, చదువులో నిర్లక్ష్యము చెయ్యకండి. అంతా చదువుపైనే ఆధారపడి ఉంది. బ్యారిస్టర్లో ఒకరు లక్ష రూపాయలు సంపాదిస్తే ఇంకొకరికి వేసుకోవడానికి కోటు కూడా ఉండదు. అంతా చదువుపైనే ఆధారపడి ఉంది. ఈ చదువైతే చాలా సహజమైనది. స్వదర్శన చక్రధారిగా అవ్వాలి అనగా మీ ఎనభై నాలుగు జన్మల ఆది మధ్యాంతాలను తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ వృక్షమంతా శిథిలావస్థలో ఉంది. దీని పునాది లేదు. మిగిలిన వృక్షమంతా నిలబడి ఉంది. అలాగే ఈ ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఏదైతే ఉండేదో అది కాండముగా ఉండేది, అది ఇప్పుడు లేదు. ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. మనుషులు ఎవ్వరికీ సద్గతిని ఇవ్వలేరు. తండ్రి కూర్చుని ఈ విషయాలన్నింటినీ అర్థం చేయిస్తారు. మీరు సదా కోసం సుఖవంతులుగా అవుతారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువు ఉండదు. ఫలానా వారు చనిపోయారు అన్న మాటే అక్కడ ఉండదు. కావున తండ్రి సలహా ఇస్తారు. అనేక మందికి దారిని తెలియజేస్తే వారు మీపై బలిహారం అయిపోతారు. కొందరికి సాక్షాత్కారము కూడా జరగవచ్చు. సాక్షాత్కారం అనేది కేవలం లక్ష్యాన్ని చూపిస్తుంది. దానికోసము చదవాల్సి ఉంటుంది కదా. చదవకుండా బ్యారిస్టర్గా అవుతారా? సాక్షాత్కారం అయ్యిందంటే ముక్తులైపోయారు అని కాదు. మీరాకు సాక్షాత్కారం అయ్యింది, అలాగని కృష్ణపురికి వెళ్ళిపోయారు అని కాదు. నవవిధ భక్తి చేయడం ద్వారా సాక్షాత్కారం అవుతుంది. అలా ఇక్కడ నవవిధ స్మృతి. సన్యాసులు బ్రహ్మజ్ఞానులుగా తత్వజ్ఞానులుగా తయారవుతారు.
బ్రహ్మములో లీనమైపోవాలి అంతే అని అనుకుంటారు వాళ్ళు. కానీ బ్రహ్మము అయితే పరమాత్మ కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తారు. శరీర నిర్వహణార్థము మీ వ్యాపారము మొదలైనవి చెయ్యండి, కానీ స్వయాన్ని ట్రస్టీగా భావిస్తూ చెయ్యండి. అప్పుడు ఉన్నత పదవి లభిస్తుంది. అప్పుడు మమకారము తొలగిపోతుంది. ఈ బాబా తీసుకుని ఏం చేస్తారు? వీరైతే తన సర్వస్వాన్ని వదిలేశారు కదా. ఇల్లు, వాకిళ్లను లేక మహళ్ళు మొదలైన వాటినైతే తయారు చేసుకునేది లేదు. ఎంతో మంది పిల్లలు వస్తారు కాబట్టి ఈ ఇల్లు నిర్మిస్తారు. ఆబు రోడ్ నుండి ఇక్కడి వరకు క్యూ ఏర్పడుతుంది. ఇప్పుడే మీ ప్రభావం పడితే ఇక తల పాడు చేసేస్తారు. పెద్ద మనుషులు వస్తే గుంపులు కడతారు. మీ ప్రభావము చివరిలో వెలువడేది ఉంది, ఇప్పుడే కాదు. పాపాలు అంతమయ్యేందుకు తండ్రిని స్మృతి చేసే అభ్యాసము చేయాలి. ఇటువంటి స్మృతిలో శరీరము వదలాలి. సతయుగంలో శరీరం వదిలినప్పుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకొక కొత్తదాన్ని తీసుకుంటారని అర్థం చేసుకుంటారు. ఇక్కడైతే దేహాభిమానం ఎంతగా ఉంటుంది, తేడా ఉంది కదా. ఈ విషయాలన్నింటినీ నోట్ చేసుకోవాలి మరియు చేయించాలి. ఇతరులను కూడా మీ సమానముగా వజ్రం వలె తయారు చేయాలి. ఎంత పురుషార్థం చేస్తే అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇది తండ్రి అర్థం చేయిస్తున్నారు. వీరు ఏ సాధువో మహాత్మో కాదు. ఈ జ్ఞానము చాలా ఆనందదాయకమైనది. దీనిని బాగా ధారణ చేయాలి. తండ్రి నుండి విని మళ్ళీ ఇక్కడిది ఇక్కడే వదిలేయటం కాదు. పాటలో కూడా విన్నారు కదా, మీతో తీసుకువెళ్ళండి అని అంటారు. మీరు ఈ విషయాలను ఇంతకు ముందు అర్థం చేసుకునేవారు కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు కాబట్టి అర్థం చేసుకుంటున్నారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, చదువులో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. స్వదర్శన చక్రధారులుగా అయి ఉండాలి. వజ్రం వలె తయారు చేసే సేవ చేయాలి. రెండో పాయింట్, సత్యమైన సంపాదన చేసుకోవాలి మరియు చేయించాలి. మీ పాత వస్తువులన్నింటినీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. చెడు సాంగత్యం నుండి స్వయాన్ని సంభాళించుకోవాలి.
ఈరోజు వరదానము, జగతికి జ్యోతులుగా అయ్యి భక్తులను దృష్టితో తృప్తిపరిచే దర్శనీయ మూర్తాభవ. జగతికి జ్యోతులుగా అయ్యి భక్తులను దృష్టితో తృప్తిపరిచే దర్శనీయ మూర్తి భవ. వరదానం యొక్క వివరణ: జగతికి జ్యోతులైన మీ నేత్రాల నుండి దృష్టిని తీసుకునేందుకు మొత్తం విశ్వమంతా ఎదురు చూస్తోంది. జగతికి జ్యోతులైన మీరు ఎప్పుడైతే మీ సంపూర్ణ స్థితి వరకు చేరుకుంటారో, అనగా సంపూర్ణత అనే నేత్రాన్ని తెరుస్తారో, అప్పుడు క్షణంలో విశ్వ పరివర్తన అవుతుంది. అప్పుడు దర్శనీయమూర్తి ఆత్మలైన మీరు మీ దృష్టి ద్వారా భక్త ఆత్మలను తృప్తిపరచగలరు. దృష్టితో తృప్తి చెందేవారిది పొడవాటి క్యూ ఉంది. అందుకే సంపూర్ణత అనే నేత్రము తెరిచి ఉండాలి. నేత్రాలను నులుముకోవడం మరియు సంకల్పాలతో ఇబ్బంది పడటము లేక కునికిపాట్లు పడటము ఆపండి. అప్పుడు దర్శనీయ మూర్తిగా అవ్వగలరు. స్లోగన్: నిర్మల స్వభావము నిర్మాణతకు గుర్తు. నిర్మలంగా అయితే సఫలత లభిస్తుంది. నిర్మల స్వభావము నిర్మాణతకు గుర్తు. నిర్మలంగా అయితే సఫలత లభిస్తుంది. ఈరోజు శక్తిశాలి మనసా ద్వారా సకాష్నిచ్చే సేవ కోసం అవ్యక్త ప్రేరణ పాయింట్: మనసు బుద్ధిని ఏకాగ్రం చేసేందుకు మన్మనాభవ మంత్రాన్ని సదా స్మృతిలో ఉంచుకోండి. మన్మనాభవ మంత్రం యొక్క ప్రాక్టికల్ ధారణతో మొదటి నెంబర్లోకి రాగలరు. మనసు యొక్క ఏకాగ్రత అనగా ఒక్కరి స్మృతిలో ఉండటము, ఏకాగ్రము అవ్వటం, ఇదే ఏకాంతము. ఎప్పుడైతే సర్వ ఆకర్షణల వైబ్రేషన్స్ నుండి అంతర్ముఖులుగా అవుతారో అప్పుడు మనసా ద్వారా పూర్తి విశ్వానికి సకాష్ ఇచ్చే సేవను చేయగలుగుతారు. ఓం శాంతి.